హలో గైస్, ఈరోజు అయితే మాకు డే టూ అనమాట. అయోధ్యలోనే డే టూ. మేము ఇవాళ ఖమ్మం నుంచి ఇక్కడికి బయలుదేరి ఫోర్త్ డే ఇవాళ. ఇవాళ నిన్న నైట్ దర్శనం ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నా. నిన్న కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవాళ ఎర్లీ మార్నింగ్ లేచాం. లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వెళ్తున్నాం దర్శనానికి. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ సెవెన్ వరకు అయితే టెంపుల్ దర్శనం టైమింగ్స్ అనమాట. ఎప్పుడైనా వెళ్ళొచ్చు ఈ, ఈ టైంలో. ఇప్పుడైతే మేము అన్నీ ప్యాక్ చేసుకున్నాం, మళ్ళీ వెళ్ళిపోతాం ఇక డైరెక్ట్గా. ఇక్కడ నుంచి మేము అయోధ్య అయోధ్య నుంచి మేము నెక్స్ట్ టైం వారణాసి వెళ్తాం. వారణాసి వెళ్ళి మళ్ళీ అక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ అక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ తర్వాతకి వారణాసిలో మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ అనమాట. నా పంచి ఊడిపోతుంది. ఓకే, ఇది అనమాట బిర్లా దర్శనాల జై శ్రీ జన్మభూమి పాత్ నయా ఘాట్ అంట. గేట్లన్నీ ఇప్పుడే క్లో ఓపెన్ చేస్తున్నారు అన్నీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గైస్ ఫుల్ జనాలు ఉన్నారు. నిన్న రాత్రి కంటే ఇవాళ అయితే ఫుల్ జనాలు ఉన్నారు. అసలు ఘోరంగా ఉన్నారు. అసలు ఇంత జనాలు ఉంటారని అనుకోలేదు నేనైతే. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎవరైతే ఉండరు అనుకుంటున్నా, కానీ నేను అను అను నేను అనుకున్న అంచనా అయితే కరెక్ట్ కాదు, రాంగ్ అయింది. ఫుల్ జనాలు ఉన్నారు. నిన్నటికంటే ఇవాళ ఎక్కువ ఉన్నారు. అసలు ఫుల్ జనాలు ఉన్నారు. ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది. ఫస్ట్ ఏమో ఫస్ట్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకుంటే లగేజ్ కౌంటర్ వస్తుంది. లగేజ్ కౌంటర్, చెప్పుల కౌంటర్ ఇది వస్తుంది. అది దాటి అవి లోపల పెట్టేసుకొని మళ్ళీ అక్కడ నుంచే చెప్పుల కాడ నుంచి రైట్కి వెళ్ళి సందులో నుంచి అంటే చెకింగ్ కౌంటర్ ఉంటుంది, ముందు మిషన్ ఉంటుంది. అది కాకుండా దాని పక్క నుంచి వెళ్ళిపోయి లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఫోన్స్ కానీ ఏవి ఏవి ఎలా ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకొని దర్శనం వెళ్ళే వెళ్ళేటప్పుడు లోపల టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ దగ్గరికి మీరైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళమాకండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే దేవుడి దర్శనానికి మీరైతే ఎడమ చేతికి వెళ్ళి వస్తారు, మీకు సరిగా కనబడదు వ్యూ. మీరు రైట్ సైడ్కి వచ్చేయండి. రైట్ సైడ్ మధ్యలో నుంచి వెళ్ళిపోండి. రైట్ సైడ్ ఎంత ఎంత వీలైతే అంత రైట్ సైడ్ ఉండటానికి ట్రై చేయండి. అంత ట్రై చేస్తే మీకు దర్శనం వ్యూ అనేది మంచిగా కనిపిస్తూ ఉంటుంది. ఆ విగ్రహం అనేది మంచిగా కనిపిస్తూ ఉంటుంది మీకు.
దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మీరు మీకు మళ్ళీ కౌంటర్స్ వస్తాయి. ఒక సైడ్ ఏమో చెప్పులు పెట్టడానికి, ఇంకో సైడ్ ఏమో అంటే ఒకసారి లగేజ్ పెట్టడానికి, ఇంకోసారి లగేజ్ తీసుకోవడానికి. మేము త్వరగా త్వరగా వెళ్ళాలని టెంపుల్లోకి ఉరుక్కుంటూ వస్తున్నాం. ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్ కూడా పూర్తిగా అవ్వలేదు. అమ్మా చూడండి, మొత్తం ఇంకా నిర్మాణం అయితే జరుగుతూనే ఉంది. ముందు క్రేన్స్ కూడా అవి ఉన్నాయి కదా. ఇది ఫస్ట్ చెకింగ్ కౌంటర్ ఇది. ఇదనమాట వ్యూ. మీకు అది బ్యాక్ సైడ్ వస్తుంది. మీరు ఇట్లా ఇలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళాలి. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు.
స్వామి దర్శనం అయితే స్టార్ట్ అయిపోతుంది. సో అక్కడ కౌంటర్లో మొబైల్స్ మొత్తం ఓపెన్ ఓపెన్ అన్ని ఇచ్చేసుకుని వెళ్ళిపోవాలి.
సో ఫుల్ చాలా తక్కువ ఉన్నారు ఇప్పుడైతే. అసలు మేము ఇప్పుడే తక్కువ ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఇప్పుడైతేనే ఫుల్ ఉన్నది క్రౌడ్.
రే తమ్ముడు, లగేజ్ కౌంటర్ చాలా మంది ఉన్నారు.
ఫుల్ ఉన్నారు గాయస్. ఇప్పుడైతే మేము దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాం రూమ్కి. ఇక మేము ఇక్కడ ప్యాక్ చేసుకొని అంతా అంత ప్యాక్ చేసుకున్నాం ఆల్రెడీ. ఇక వెళ్ళిపోవడమే ఇక్కడ నుంచి. ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే దర్శనానికి నాకు తెలిసి చేయొద్దు ఎర్లీ మార్నింగ్, ఈవినింగ్ చేస్తే బెటరు. ఫుల్ క్రౌడ్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది ఎర్లీ మార్నింగ్. మేము ఎవరు ఉండమేమోనని వెళ్ళిపోయినాం. కాకపోతే అక్కడికి పోయినాక బిస్కెట్ అయింది. ఒక ఎట్లేదన్నా ఒక టూ అవర్స్ అయితే ఈజీగా దర్శనం టైం అయితే తీసుకుంటారు. అక్కడ పోలీసులు కానీ భక్తులు కానీ ఫుల్ ఉన్నారు. మీరు ఎక్కువైతే నైట్ దర్శనం చేసుకోండి. ఒకవేళ ఫొటోస్ కానీ ఏమన్నా తీసుకోవాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి. ఇక అంతే. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం కాశీకి బైక్ మీద ఉన్నాం.
ఇప్పుడు అయోధ్య ఇప్పుడు ఇది డే ఫోర్. మనకి నైట్ అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి పైన మన హోటల్ అనమాట. ఇక్కడ కింద షాప్స్ కానీ ఏటీఎం కానీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్ళిపోతే ఒక టూ కిలోమీటర్స్లో అయోధ్య రామ మందిర్ ఉంది. ఇక్కడ మేము ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి మేము వారణాసి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్ ఉంది ఎగ్జాక్ట్గా. ఇక్కడ దారిలో మాకు ఇక్కడ కాకినాడ అన్న ఉన్నాడు కదా, అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వస్తున్నారు వాళ్ళు సైకిల్ మీద. ఇక్కడ కాకినాడ నుంచి సైకిల్ మీద యాత్ర చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని కలిసి మేము వెళ్ళిపోతాం. మీకు దర్శనం అయితే నైట్ అయితే కంఫర్ట్ ఉంటుంది, మార్నింగ్ అయితే ఫుల్ లక్షల మంది జనాలు ఉంటారు. టైం మాత్రమే టూ అవర్స్ పట్టుద్ది. నైట్ అయితే ట్వంటీ మినిట్స్లో దర్శనం అయిపోతుంది. అదనమాట మ్యాటరు. ఇక్కడ నుంచి అయితే మనం ఇక్కడ ఇలా వెళ్ళిపోవచ్చు మనం లెఫ్ట్లో నుంచి. ఇక్కడికి మనకి హైవే కానీ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే ఉంటుంది, అది కూడా ఎక్కి మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు మళ్ళీ మనం బండి మీద కలుసుకుందాం. హలో గాయస్, ఇప్పుడు మనం వెళ్తుంది ఇదే రోడ్ అనమాట, టెంపుల్ రోడ్ ఇది కూడా. మనం నాకైతే వేరే లొకేషన్ చూపి అంటే డైవర్షన్ చూపించేసింది మేము పెట్టుకున్న లొకేషన్కి. మళ్ళీ రోడ్ అయితే చేంజ్ చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు వచ్చిన రోడ్నే వెళ్ళిపోవాలి. ఇక్కడ యూపీలో మీరు మార్నింగ్ దోశలు ఇడ్లీలు ఇవంటే ఏం కుదరవు అనమాట. ఇక్కడ only bread bread bajji, onion onion bajji, మీకు మిర్చి బజ్జీ, సమోసా, ఇది మళ్ళీ మీకు మైదా పిండి, ఇది శనగపిండితో చేస్తారుగా, ఇది ఇంకేదో ఉంటుంది దాన్ని ఏదో అంటారుగా, గుర్తురాట్లే అది. ఇంకా అయ్యే అనమాట. అవి స్నాక్స్ మనం ఎప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్ తింటామో ఇవి ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తింటారనమాట. ఇవి మనం అడ్జస్ట్ చేసుకోవడమే. మనకి మన తెలంగాణలో ఆంధ్రాలో దొరికినట్లుగా ఇక్కడ ఉప్మాలు దోశలు అవి కావాలంటే మనకి ఇక్కడైతే వర్కౌట్ అవ్వవు, ఇక్కడ దొరకవు అనమాట అసలు ఏమి. చపాతీలు, పుల్కా, బటర్ నాన్ అవి అయితే ఇక్కడైతే దొరుకుతాయి. ఇది మొత్తం ఇవన్నీ హోటల్సే, మీకు ఎటు చూసినా హోటల్సే కనిపిస్తాయి, కానీ పిచ్చ రేట్లు ఉంటాయి. ఒక నార్మల్ ఫ్యామిలీ అయితే తీసుకోవాలంటే పదిసార్లు ఆలోచిస్తుంది. వన్ డేకి ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పిచ్చ కాస్ట్ ఇక్కడ.
రీజనల్ ప్రాసెస్ లాస్ట్ వరకు వచ్చి ఫైనల్ టైంలో అది అవ్వదని చెప్పేశారు. ఇప్పుడు నాకు ఏదో భయం అవుతుంది, నా రాత్రి నేను ఇంటికి ఏడిపేస్తాను.
మేము ఇక అటు సైడ్ లెఫ్ట్ లెఫ్ట్లో స్ట్రైట్గా వెళ్ళిపోతేనేమో అయోధ్య టెంపుల్ అనమాట, రామ మందిర్ మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ అటే.
ఇబ్బంది పెట్ట అతను హైదరాబాద్
మేము రెండుసార్లు అయితే దర్శనం చేసుకున్నాం.
ఏంటిది మన మీద మన మీద నా మీద విపరీతమైన నమ్మకం. కాకపోతే ఏంటంటే నేను ఏం చేస్తాను అనుకున్నాను, డబ్బులు ఇది అడ్జస్ట్మెంట్ కదా, మన డబ్బులు
లొకేషన్ మాత్రం బాగుంది. కానీ ఇక్కడ ఇంకొక one year approx one year అయితే పట్టుద్ది ఇంకా టెంపుల్ మాత్రానికి రెడీ అవ్వటానికి. మొత్తం సరౌండింగ్స్ కానీ సత్రాలు కానీ అట్లాంటివి రెడీ అవ్వడానికి ఇంకొక one and one year one and half year అయితే ఈజీగా పట్టుద్ది. మీరు రావాలనుకుంటే నార్మల్గా టెంపుల్ చూసిపోవడానికి అయితే రావచ్చు, కానీ అక్కడ ఉండాలి ఎక్స్ప్లోర్ చేసుకోవాలి అనుకుంటే కానీ మొత్తం ఇక సత్రాలు కానీ అట్లాంటివి మాత్రం చాలా టైం పట్టుద్ది. ఒక one year one year one and half year two thousand twenty five twenty సిక్స్లో అయితే రావడానికి మీరు ప్లాన్ చేసుకోండి.
నన్ను నా ఎక్స్పీరియన్స్ చెప్పలేదు.
కానీ ఇక్కడ అంతా ఎట్లుందంటే అంతా ఆర్మీ ఆ చేతులలో ఉంది టెంపుల్ మాత్రానికి, ఫుల్ సెక్యూరిటీతో ఉంది. మా ఇక్కడ డ్రెస్సింగ్ కానీ ఏ షర్ట్ అయినా ఏ ప్యాంట్ అయినా డ్రెస్సులు లేడీస్ కానీ ఏదైనా వేసుకొని పోవచ్చు. డ్రెస్ కోడ్ అయితే ఎటువంటిది ఏం లేదు, అబ్జె అబ్జెక్షన్ కూడా ఏం లేదనమాట. ఎట్లయినా రావచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ దర్శనానికి మాత్రానికి మస్తు టైం పడుతుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే, ఈవినింగ్ వెళ్తే టైం తక్కువనే పడుతుంది. మీరు దేవుణ్ణి మంచిగా చూడాలనుకుంటే మీరు ఎక్కువ రైట్ సైడ్ అయితే ప్రిఫర్ చేసుకోండి. రైట్ సైడ్ అయితే, లెఫ్ట్ సైడ్ అయితే మీరు బిస్కెట్ అయిపోతారు, నెట్టేస్తూనే ఉంటారు. మీరు ఎంత రైట్ సైడ్ ఉంటే అంత ముందుకు వెళ్ళిపోతారు దేవుడి దగ్గరికి. కొంచెం దగ్గర ఒక ఒక టెన్ ఫీట్స్ దూరంలో, టెన్ మీటర్స్ దూరంలో అయితే ఉండి చూడగలుగుతారు మీరు రైట్ సైడ్ ఉంటే.
నాకు మళ్ళీ ఎలా డీల్ చేద్దాం, మీ మీరు చెప్పిన దాన్ని బట్టి నాకున్న ఆలోచన బట్టి ఏదో
అదనమాట మ్యాటరు. ఇప్పుడు మేమైతే టిఫిన్ చేసేసినాం, చాయ్ తాగేసినాం. ఇక మేము వారణాసి నెక్స్ట్ మన డెస్టినేషన్ వారణాసి కాబట్టి అక్కడికి వెళ్ళేసి మిగతా ప్లాన్ అక్కడ అనమాట. గాయస్ మీరు రోడ్డు చూసారుగా, ఒక ఫార్టీ ఫార్టీ కిలోమీటర్స్ వరకు ఇంతే ఉంటుంది రోడ్డు. అంటే మనం వెళ్ళింది వేరే రోడ్డు, ఇప్పుడు వెళ్ళిపోయేది వేరే రోడ్డు అనమాట. అంటే టెంపుల్కి వచ్చింది ఒక రోడ్డు, ఇప్పుడు వెళ్ళిపోయి వెళ్ళేది ఒక రోడ్డు. అంతా ఇలానే ఉంటుంది రూట్ అంతా దగ్గర, అంటే ఊర్లు కదా ఇది. ఇందాక మనం ఇంకో వన్ కిలోమీటర్ బ్యాక్ సైడ్ అయితే హైవే ఉంది, అది వేరే రోడ్డు నుంచి వస్తుంది అనమాట. మన కాకినాడ వాళ్ళు సైకిల్ యాత్ర చేస్తున్నారు, వీళ్ళే వాళ్ళు. వాళ్ళు అసలు ఎట్లా వస్తున్నారు, నాకైతే బండి మీద మూడు రోజులు వస్తేనే నాకు అమ్మ మూడు రోజులు అనిపించింది. వాళ్ళు సైకిల్ మీద వస్తున్నారు రోజుకి ఏ ఎన్ని కిలోమీటర్లు వీళ్ళు ట్రావెల్ చేసేది మరి. బ్రో హాయ్, ఎలా ఉంది?
అబ్బా ఈ బండి క్లచ్ ప్లేట్లు ప్రాబ్లం వస్తే ఇంకా మేము ఆలోచించుకోకుండా ఇలా వచ్చాం.
హాయ్ బ్రో.
మొత్తానికి సాధించేశారు రా.
మామా బ్రో ఫుడ్ బ్లాగ్సా?
ఈ అబ్బాయిదేమో T S zero four motovlogs అని ఖమ్మం నుంచి వచ్చాడు కుర్రాడు.
ఓహో, ఓకే ఓకే.
ఖమ్మం నుంచి మన దగ్గరికి వచ్చి మన నుంచి ఇలా వెళ్దాం అనుకున్నాం. ఖమ్మం దగ్గర రాగానే మన క్లచ్ ప్లేట్లు తేడాగా ఉన్నాయి అన్న, క్లచ్ ప్లేట్లు తేడా ఉన్నాయంటే మరి వద్దురా బాబు అసలు రిస్క్ చేసుకోవద్దు లాగేదని చెప్పి.
ఈ బండి మీద ఇద్దరు వస్తారండి.
అదే మీద ఇద్దరం వచ్చేసినాయి ఇక.
ఏంటి కాశీయా?
కాశీ
అది పోతుందిలే. గాయస్ ఇప్పుడైతే మనం వారణాసి వెళ్తున్నాం కదా, రోడ్డు రోడ్లో ఇదే రోడ్డు అనమాట. ఏంటంటే అసలు ఈ యూపీలో వాళ్ళకి డ్రైవింగ్ సెన్స్ ఉందో లేదో తెలియదు కానీ అసలు హార్న్ కొట్టినా కానీ తప్పుకోవట్లే వీళ్ళు. చూడండి, అసలు హార్న్ కొట్టినా తప్పుకోవట్లే అసలు. ఓవర్టేక్ ఓవర్టేక్ హార్న్ కొట్టినా కానీ, ఒక్క నిమిషం, ఓవర్టేక్ నేను ఒక కార్ని ఓవర్టేక్ చేస్తున్నా, ఓవర్టేక్ చేస్తుంటే వాడు కూడా ఓవర్టేక్ చేస్తుండు. అరే నేను ఎటు పోవాలి, నేను ఎంతసేపు హార్న్ కొట్టినా కానీ వాడు అసలు తగ్గట్లే. వాము వీళ్ళ రోడ్లు ఎట్లున్నాయంటే డైరెక్ట్గా మీదికి వచ్చేస్తున్నారు, మీదికి వచ్చేసి వెళ్ళిపోతున్నారు, మనమే పక్కకు తప్పుకోవాల్సి వస్తుంది. యూపీలో డ్రైవింగ్ మాత్రానికి చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే పక్కా యాక్సిడెంట్ అవుతుంది. అసలు మన మన తప్పే ఉండదు, వాడే వచ్చి గుద్దుతాడు, వెళ్ళిపోతాడు వాడు, ఆపను కూడా ఆపడు, అంతే ఉంటుంది ఇక్కడ రూల్స్ మొత్తం అంతే ఉంటాయి. కార్ అయినా కానీ మీరు బైక్ అయినా కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మో ఏం కాదు గాయస్, ఇప్పుడే మనమైతే నేషనల్ హైవే ఎక్కేసినాం. ఇది highway national highway seven thirty one అంట. ఇక్కడ నుంచి మనకి ఒక వన్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంది కాశీకి, వారణాసికి. కొంచెం ఇక్కడ ఎక్కినాక కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది ఈ రోడ్డు చూసిన తర్వాత. ఈ రోడ్లు కూడా కొంచెం అట్లనే ఉన్నది, అంటే మొత్తం క్రౌడ్ క్రౌడ్ ఉంది, జనాలు చూడండి, వెహికల్స్ ఫుల్ వెహికల్స్, పక్కన సిటీ ఉన్నాయి కాబట్టి ఆ వెహికల్స్ అన్నీ రోడ్ల మీదనే ఉన్నాయి. ఇంకొంచెం దాటిన తర్వాత ఎలా ఉన్నదో చూడాలా. ఇప్పుడు మీరు చూసినదైతే అది గోధుమ గోధుమలు మన దగ్గర వరి ఎట్లా వేస్తారో ఇక్కడ గోధుమలు అట్లా వేస్తారు అనమాట. ఈ మొత్తం గోధుమల పంట అయితే ఈ మొత్తం. ఇందాక కూడా నేను తింటున్న దగ్గర చూసా, మొత్తం గోధుమలే ఉన్నాయి. మొత్తం ఏంది ఇంత వెరైటీగా ఉన్నాయి వరి అని చూసా, కానీ ఇది వరి అయితే కాదు. దగ్గరికి పోయి చూస్తే మొత్తం గోధుమలే. ఇవైతే కోతకు వచ్చాయి అనుకుంటా గోధుమలు, భలేగా ఉన్నాయి. అసలు నేను ఎప్పుడు చూడలే గోధుమల చెట్లు, అంటే పంట పంట పొలం కూడా ఎప్పుడు చూడలేదు అనమాట. ఇక్కడ మొత్తం అయ్యే ఉన్నాయి. ఇక్కడ మొత్తం అవే తింటారు, దో చపాతీలు అవే తింటారు ఎక్కువ, రైస్ తక్కువ వీళ్ళు తినడం. మనకి Varanasi seventy nine seventy nine kilo seventy nine kilometres అయితే ఉంది. ఇక్కడ కూడా హైవేలో హైవేలో కూడా మీరు ఏంటంటే మేము ఇట్లా వెళ్ళిపోతూనే ఉన్నాం.
సడన్గా లెఫ్ట్ నుంచి వచ్చిండు వాడు కారోడు, అసలు హార్న్ కొట్టలేదు, ఏమీ లేదు. మేము ఇటు జస్ట్ ఇక మధ్యలో లైన్కి ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాం అనమాట. అయితే ఆయన జమ్మని వెళ్ళిపోయిండు. మళ్ళీ ఇందాక కూడా రైట్ సైడ్ జమ్మని వెళ్ళిపోయిండు. లేదు మేము ఆ మధ్యలో మార్జిన్ అవతల ఉన్నాం, రైట్ సైడ్ ఉన్నాం. ఒకసారి ఏమో మార్జిన్ యువతల సైడ్ ఉన్నాం. అయినా కానీ వాడు జమ్మని వెళ్ళిపోయిండు. హార్న్ కొట్టినా జరుగుతాం మనం ఎటో ఒకే ఒక సైడు. వాడు ఇక యూపీలో అంతే. ఇక గాయస్ ఫైనల్గా అయితే వారణాసి దగ్గరలో ఉన్నాం. ప్రజెంట్ ఇంకొక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి. ఇక్కడ మేము ఆగామన్నమాట. ఆగి ఓ కోకోనట్ వాటర్ అవి తాగాం. ఇక్కడ కోకోనట్ అంటే ఇవి ఉంటాయి ఇక కొబ్బరికాయలు, కోకోనట్ వాటర్ ఎక్కువ కాయలు ఎక్కువ దొరకవు అనమాట ఇక్కడ. ఫుల్ రేటు, ఒక్క కాయ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంటారా.
కాశీ వచ్చాం.
వామో ఫుల్ రేటు ఉన్నాయి ఇక్కడ.
ఆ?
గాంధీ తాత చూడండి భలేగుండు, భలే డిజైన్ చేశారు దాంతో.